బాలీవుడ్కు man of masses NTR good bye చెప్పేశాడా? ఇక హిందీ సినిమాల్లో నటించనని తేల్చి చెప్పేశాడా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. డ్రాగన్ దెబ్బ ఎన్టీఆర్కు గట్టిగానే తాకిందట. ఎన్టీఆర్ పూర్తిగా బాలీవుడ్కు దూరమైపోతున్నాడు. వార్ 2 విషయంలో తన పాత్ర బానే ఉన్నా తన పాత్రకు వాడిన నాసిరకం గ్రాఫిక్స్ పట్ల ఎన్టీఆర్ అసహనం వ్యక్తం చేశాడు. కథనంలో లోపాలు, దీనికి తోడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ టాలెంట్ మీద అనుమానాలు, ఇవన్నీ చూసి ఇక బాలీవుడ్ మూవీ చేయకూడదని నిర్ణయం తీసుకున్నాడట man of masses NTR. War 2లో ఎన్టీఆర్ఏ లేకపోతే ఆ 350 కోట్ల వసూళ్లు కూడా వచ్చేవి కాదనేది బాలీవుడ్ జనం కూడా ఒప్పుకోవాల్సిన మాటే. కథా బలం లేని ప్రాజెక్ట్ని కేవలం బాలీవుడ్ నెంబర్ 1 ప్రొడ్యూసర్ ఆదిత్య చోప్రా వల్లే ఒప్పుకున్నాడట man of masses NTR. War 2లో ఏజెంట్ విక్రమ్ పాత్రని మెయిన్ లీడ్గా పెట్టి హిందీ సినిమా తీస్తా అంటే కూడా ఒప్పుకున్నాడు ఎన్టీఆర్. కానీ ఇప్పుడు దానిపై పునరాలోచనలో పడ్డాడట. వార్ 2 మూవీ ఎన్టీఆర్ని పూర్తిగా నిరుత్సాహపరిచింది. కథలో మార్పులు ఎన్టీఆర్ చెప్పినా ప్రొడ్యూసర్ నిర్ణయాల వల్ల అవి జరగలేదట. దానివల్లే ఫలితం ఇలా వచ్చిందనేది ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాట్లాడుకుంటున్న మాట. అందుకే ఆదిత్య చోప్రా ఇచ్చిన మరో హిందీ ఆఫర్ని ఆల్మోస్ట్ వదిలేశాడు తారక్. ఇదే కాదు, మరో హిందీ ప్రాజెక్ట్ నుంచి కూడా తను బయటకు వచ్చినట్లే కనిపిస్తుంది. రణవీర్ సింగ్ ధూమ్ 4లో పోలీస్ పాత్ర వేయనని తారక్ తేల్చి చెప్పేశాడట. ఇక హృతిక్ ఆఫర్ చేసిన క్రిష్ 4లో గెస్ట్ రోల్ విషయంలోనూ డైలమాలో ఉన్నాడని తెలుస్తోంది. కాకపోతే కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ చేసిన పఠాన్ సీక్వెల్లో మాత్రం ఏజెంట్ విక్రమ్గా గెస్ట్ రోల్ వేయటం మాత్రం కన్ఫర్మ్ అయింది. అదొక్కటి వదిలేస్తే ఆల్మోస్ట్ ఇక ఎన్టీఆర్ బాలీవుడ్కి గుడ్ బై చెప్పేసినట్టే లెక్క. అక్కడ దర్శకుల్లో విషయం లేదు, కథల్లో దమ్ముండట్లేదు. అక్కడ టాప్ ప్రొడ్యూసర్ ఆఫర్ చేశాడని గౌరవంతో వార్ 2లో సైడ్ రోల్ వేస్తే ఆ సైడ్ రోల్ వల్ల వార్ 2కి వసూళ్లు అంతో ఇంతో వచ్చాయి. కానీ ఎన్టీఆర్కు ఆ సినిమా వల్ల ఒరిగిందేమీ లేదు అనేది బహిరంగ రహస్యమే. అందుకే ఇక పూర్తిగా తన ఫోకస్ని వార్ 2 మీదే పెట్టేశాడు. తమిళ దర్శకులతో ఎన్నడూ తెలుగు హీరోలకు కాలం కలిసి రాలేదు. తమిళ సంగీత దర్శకులు కూడా తెలుగు సినిమాకు పెద్దగా ప్లస్ అయిన దాఖలాలు లేవు. కట్ చేస్తే హిందీ దర్శకులే కాదు, హిందీ సినిమాలు కూడా తెలుగు స్టార్లకు కలిసి రావని మరోసారి తేలిపోయింది. ఎన్టీఆర్ ఈ సెంటిమెంట్ని బ్రేక్ చేస్తాడనుకుంటే బ్రేక్ అవ్వలేదు. కథ అడ్డం తిరిగింది. వార్ 2 మొత్తానికి కథాలోపాలు, నాసిరకం గ్రాఫిక్స్ లాంటి కారణాలతో ఎన్టీఆర్ ఫ్యూచర్ ప్లాన్నే మార్చేసింది. పఠాన్ 2లో గెస్ట్ రోల్ తప్ప మరే హిందీ మూవీ చేసే ఉద్దేశం ఎన్టీఆర్కైతే లేదని తేల్చేశాడట. డ్రాగన్ కొత్త షెడ్యూల్ మీదే ఫోకస్ పెంచాడట మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్.